పనులుగా మార్చుకొని బిల్లులు చేసుకొని దీన్ని ఎవడైనా కాలువ పని అంటాడా? ఈ కాలువ రైతులు ఏమైపోవాలా? సమాధానం ఎవరో చెప్పాలి. ఇప్పుడు దీన్ని చేసిన వాళ్ళు చెప్పాలా?
మేము కూడా వస్తాం చంద్రబాబు.
మీ ఇష్టానికి ఈ విధంగా మీ ఇష్టానికి మీ ఇష్టానికి ఈ విధంగా ఎస్టిమేట్లు మార్చుకొని మీ ఇష్టానికి కాంక్రీట్ అంతా మట్టి పనిగా మార్చుకొని మీరు చేసిన దాన్ని సమాధానం చెప్పాలా?
మా పాలైనా పోతే మునిగి మునిగిపోతాయి.
మా రైతులు గోడు పట్టుకున్న బాదు. ఇరవై మూడు వేల ఎకరాలు ఉంది దీని కింద. మీరు ఎట్ట వేయగలరు వాళ్ళకి దీని బ్రిడ్జిని? రైతులు ఇవాళ మా కడుపు మండిపోతుంది. ఈ కాలువ కింద మాకు ఏడనే ఉంది, అరవై ఎకరాలు ఉంది. ఇటు ఒక దిక్కు, అవతల ఒక దిక్కు. మేమేమన్నా నేను ఒక్క నా కోసం కూడా రాలా, కానీ నేను వీడు ఈ రైతులందరూ ఏమి అవ్వాలి? కింద ఇరవై మూడు వేల ఎకరాలు ఉంది. ఎవరు సలహా తీసుకున్నారు? వేసిన ఫస్ట్ ఎస్టిమేషన్ కరెక్ట్, మీరంతా మార్చేశారు. వాడు ఆ మార్చిన ఎవరో ఎవరు మార్చారో వాళ్ళు వచ్చి మాకు సమాధానం చెప్పాలా. వీళ్ళు రాకుంటే ఇది రేపు చంద్రబాబు నాయుడు దృష్టికి పోద్ది. చంద్రబాబు నాయుడు గారు ఈ కాలువ బాగుపడాలని ఆయన ఆ రోజు రెండు వందల రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చాడు. దాన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చారు, క్యాన్సిల్ చేసింది. మళ్ళీ పిలిచారు, మీరు కాంక్రీట్ మట్టి పనిగా మార్చుకొని ఈ రోజు ఈ విధంగా నాసిరకంగా పనిచేసి ఇది ఏంది?